నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టాలని ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. నిన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు గారి అధ్యక్షత జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగానే కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టాలని నిర్ణయించింది. అంతేకాకుండా ఏంటంటే ఈ టూరిజం అంటే పర్యాటక రంగానికి ఏది పరిశ్రమ హోదా కల్పించాలనే నిర్ణయాన్ని కూడా ఈ క్యాబినెట్ తీసుకుంది. ఇది ఒక శుభ పరిణామం. అంతేకాకుండా జ్యుడిషియల్ ప్రివ్యూ రద్దు బిల్లుకు కూడా ఈ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. A P infra transparency act two thousand నైన్టీన్ను repeat చేయాలని కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో కొత్త క్రీడా విధానాన్ని పాలసీని క్యా అంటే కొత్త క్రీడా పాలసీకి కూడా క్యాబినెట్ ఆమోదం. ఇలా పలు కీలక నిర్ణయాలకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇది ఒక విధంగా చూస్తే ఏంటంటే ఏపీ అభివృద్ధికి, ఏపీ సంక్షేమానికి ఈ నిర్ణయాలు దోహదపడతాయన్నది విశ్లేషకుల అంచనా, పరిశీలకుల భావన.